అంటే మన దేశం అనేది పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. మన దేశ ప్రగతి, డెవలప్మెంట్ అన్నీ వ్యవసాయం మీదే ఉంటాయి. 50% వ్యవసాయమే ఇంకా. సో అలా రైతు రాజు మన దేశంలోని. అటువంటి రైతు ఈ పండుగను జరుపుకుంటున్నారు, ఏరువాక పండుగని. సో ఈ ఏడాది జూన్ 11వ తేదీన జరుపుకుంటున్నాము. ఈరోజు రైతు ఎద్దుల్ని, నాగల్ని కడిగి వాటిని పూజించి పొలానికి తీసుకెళ్ళి ఫస్ట్ క్రాప్ కోసం పొలాన్ని దున్నుతారు. సో ఈ ఏరువాక పండుగ ఏంటి అంటే రోహిణి కార్తెలు వెళ్ళి బగబగ మండుతాయి కదా అవి, చల్ల చల్లని మృగశిర కార్తె వస్తున్నందుకు జరుపుకుంటారు. సో ఈ పండుగ అనేది ఓన్లీ రైతులకే కాదు, మొత్తం దేశానికి. ఎందుకు అంటే రైతు మొక్క నాటితేనే మనకి ఫుడ్ వస్తుంది, మనకి గాలి అనేది వస్తుంది, చెట్ల వల్లే మనకి వర్షాలు కూడా పడతాయి. సో అందుకే అందరూ జరుపుకోవాలి. ధన్యవాదాలు.
సో ఈ విషయాలన్నీ నువ్వు ఇక్కడికి వచ్చాక తెలుసుకున్నావా?
యా.
సో ఇక్కడ నీకు అందరూ అవేర్నెస్ చేశారా?
యా.
ఓకే. సో ఇక్కడ నువ్వు మరి నువ్వు నేర్చుకున్న విషయాలన్నీ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటావా?
Yes, obviously.